గుర్రానికి ఎంత శిక్షణనైనా ఇవ్వండి, దాని ముక్కుకి తాడు అయితే వేసే తీరాలి. ఒక మంచి సవారీ కోసం ఆ గుర్రం యొక్క తాడుని మధ్య మధ్యలో లాగుతూ ఉంటారు, దాన్ని సరైన మార్గంలో పెట్టడం కోసం. ఆ గుర్రం తప్పుడు దారిలో వెళ్లకూడదు అని. ఇప్పుడు ఒక్కసారి ఆలోచించండి, మన మనస్సు కూడా అచ్చం ఈ రకంగానే ఉంటుంది. ఒకవేళ విచక్షణ అనే తాడుతో మధ్య మధ్యలో లాగటం మర్చిపోతే గనుక అప్పుడు మన మనసు ఎక్కడో ఒక చోట తప్పిపోతుంది. ఒకవేళ మీరు మీ లక్ష్యం వరకు చేరుకోవాలి అనుకుంటే అప్పుడు మీ మనసు యొక్క తాడుని సమయం వచ్చినప్పుడల్లా లాగుతూ ఉండాల్సి ఉంటుంది. ఎందుకు అంటే విచక్షణ అనే ఈ మార్గదర్శి మిమ్మల్ని సంతోషంగా లక్ష్యం వరకు చేరుస్తుంది. గుర్తుపెట్టుకోండి, సంతోషంగా ఆనందంగా ఉండండి. రాధాకృష్ణ.